Kurnool parliament ప్రాంతాన్ని అభివృద్ధి చేసేందుకు కూటమి ప్రభుత్వం ప్రాధాన్యం ఇస్తుందని ఎంపీ bastipati nagaraju అన్నారు. ఆదోని ప్రాంతాన్ని జిల్లాగా ఏర్పాటు చేయాలని ప్రజలు కోరుకుంటున్నారని తెలిపారు. ఆదోని, మంత్రాలయం, ఆలూరు నుంచి ఎక్కువగా వలసలు జరుగుతున్నాయన్నారు. కర్నూలు ఎంపీ బస్తిపాటి నాగరాజుతో మా special correspondent Muralikrishna face to face.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్రం అభివృద్ధి అభివృద్ధి పదంలో ముందుకు దూసుకెళ్తుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా కర్నూలు జిల్లాలో వెనుకబడినటువంటి పశ్చిమ ప్రాంతంపై ప్రత్యేక దృష్టి సారించి ఇందులో భాగంగానే ఏదైతే గత కొంతకాలంగా కర్నూలు జిల్లా పశ్చిమ ప్రాంతంలోని ఆదోని నియోజకవర్గాన్ని జిల్లాగా చేయాలంటూ వస్తున్నటువంటి ఆందోళన నేపథ్యంలో ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం తీసుకుని రెండు మండలాలుగా ప్రకట చేస్తూ ప్రకటి ప్రకటన జారీ చేసింది. దీనికి సంబంధించి కొంత కొంతమేర ఆందోళనలు ఉధృతమవుతున్నాయి, కొంతమంది వ్యతిరేకిస్తున్నటువంటి నేపథ్యంలో దీనికి సంబంధించి మనతో పాటు మాట్లాడడానికి kurnool mp bastipati nagaraju ఉన్నారు. మరిన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్కారం. ముఖ్యంగా చెప్పండి, ఇటీవల ఏదైతే కర్నూలు జిల్లాలో ఆదోని ప్రాంతాన్ని జిల్లాగా చేయాలంటూ వస్తున్నటువంటి డిమాండ్ నేపథ్యంలో ప్రభుత్వం రెండు మండలాలుగా చేస్తూ ప్రకటన జారీ చేసింది. దీని పట్ల కొంతమంది ప్రజలు కూడా అసంతృప్తి వ్యక్తం చేస్తున్నట్లు పరిస్థితి నెలకొంది. దీని పట్ల మీ అభిప్రాయం?
నేను కర్నూలు పార్లమెంట్ ప్రజలకు ఈరోజు మొట్టమొదటిసారిగా నేను వాయిస్ ఇస్తా ఉన్నాను. ఎందుకంటే ప్రజలు చాలా చాలా రకాలుగా అయోమయానికి గురవుతా ఉన్నారు. వాస్తవంగా వాస్తవంగా చెప్పాలంటే ఇరవై ఐదు పార్లమెంట్లో ఆంధ్ర రాష్ట్రంలో అత్యంత వెనుకబడిన పార్లమెంట్ కర్నూలు పార్లమెంట్, అదందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే కర్నూలు అంటేనే కరువుకు వలసలకు నిలయం అనేది వాస్తవం. అయితే దీన్ని ఎట్లయినా సరే కరువు నుంచి పారదోలాలని చెప్పేసి మన కూటమి ప్రభుత్వం వచ్చాక ఎన్నో సంక్షేమ ప్రభుత్వాలు చేస్తూ, పథకాలు తీసుకొస్తూ, అభివృద్ధిని చేస్తూ ముందుకు సాగుతున్న క్రమంలో జిల్లాల బైఫర్గేషన్ అనేది మళ్ళీ ఒకసారి తెర మీదకి వచ్చింది. అందులో భాగంగా మా కర్నూలు పార్లమెంట్ నేను ముఖ్యంగా చెప్పేది ఏమంటే, వాస్తవంగా కర్నూలు జిల్లాలో ఈ ఆదోని అనేది జిల్లా కావాలని చెప్పేసి మొదటి నుంచి మాకు ఉన్నటువంటి ఆకాంక్ష, మా కర్నూలు పార్లమెంట్ ప్రజల యొక్క ఆకాంక్ష ఆకాంక్ష ఏమంటే ఆదోని అనేది ఒక జిల్లా కావాలనేది మాకు ఒక పెద్ద తపన. మాకేదో మండలాలు ఇస్తామని చెప్పేసి అనేది కాదు. కాకపోతే కొన్ని కారణాల వలన, కొన్ని పరిస్థితుల వలన మాకు ఆదోని అనేది జిల్లా ఇవ్వలేకపోయారు. అయితే ఆదోని ప్రాంతము, ఆ ప్రాంతం చుట్టుపక్కల ప్రాంతంలో ఈ కర్నూలు ఉమ్మడి కర్నూలు జిల్లాలో విభజన జరిగిన తర్వాత కర్నూలు పశ్చిమ ప్రాంతంలో వెస్టర్న్ పార్ట్లో ఉన్నటువంటి కర్నూలు జిల్లాలో ఎస్పెషల్లీ వలసలు పోయే ప్రాంతం కూడా ఆదోని ప్రాంతము, మంత్రాలయం, ఆలూరు. ఈ ప్రాంతం నుంచే దాదాపు లక్షా యాభై వేల మంది వలసలు వెళ్ళిపోతూ ఉంటారన్నమాట. అందులో భాగంగా ఈ ఆదోనిని జిల్లా చేయాలనుకున్న క్రమంలో కాలేకపోయినా కూడా సరే, గవర్నమెంట్కు కొన్ని సాధ్యాసాధ్యాల విషయంలో కాకపోయి ఉండొచ్చు. అయితే ఈ ఆదోని అనేది మీరు బాగా ఆలోచించాలి. నేను గవర్నమెంట్కైనా సరే ప్రజలకైనా సరే చెప్పేది ఏమంటే, ముఖ్యంగా నా వంతుగా ఆదోని అనేది పెద్ద హరిమణ అనేది మండలం ఇచ్చారు ఫస్ట్.
చూస్తున్నారు కదా, ఇది ఏదైతే కర్నూలు జిల్లా వాసుల చిరకాల కోరిక త్వరలోనే సాకారం కాబోతుందని చెప్పి ఎంపీ చెబుతున్నటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ అశోక్తో మురళి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.